హాయ్ అండి, ఈరోజు అయితే మనము నల్లేరు పచ్చడిని చేసుకుందామండి. ఇవి మాకు ఇక్కడ నేను పెంచుతున్నాను అన్నమాట. ఈ నల్లేరు మొక్కను వజ్రదంతి అని కూడా అంటారండి. ఈ నల్లేరు పచ్చడి తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మెయిన్గా ఎముకలు గట్టిపడతాయి, వెన్నుముక నొప్పి కూడా తగ్గుతుందన్నమాట. సో మనం ఈరోజు అయితే నల్లేరు పచ్చడిని చేసుకోబోతున్నాం కాబట్టి ముందుగా నల్లేరుని అయితే కడిగి కట్ చేసుకున్నాము. వీటన్నింటినీ ఇలా తీసేసి పైన ఇలా షార్ప్గా ఉంటుందన్నమాట కాడ, దాన్ని అంతా ఇలా తీసేసుకోవాలి. పీసు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ సాల్ట్ వేసేసి రుద్ది కొంచెం వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెము బంకలాగా మనకి కొంచెం జిగటలాగా వస్తుంది. సో అది దురద అనిపిస్తుంది అనమాట. సో అందుకోసం సాల్ట్ వేసి వాష్ చేయాలన్నమాట. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి నల్లేరు ముక్కలను అన్నిటినీ. ఇది పాట్లో కూడా పెరుగుతుందండి, ఈజీగా పెరుగుతుంది. చిన్న చిన్న కొమ్మలు పెట్టేసామంటే బతికిపోతుంది అనమాట. సో నల్లేరు ముక్కలు, అలాగే ఒక రెండు మూడు ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కడాయిలో ఒక టూ త్రీ స్పూన్స్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనిపిస్తుందండి బాగా. సో ఇక్కడ నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను అనమాట. ఈ ఆయిల్లోకి మనము ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఆనియను, టొమాటో, అలాగే నల్లేరు ముక్కలు అనమాట. వీటన్నింటిని ఇందులో వేసేసుకోవడమే. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గిపోయే వరకు వేయించుకోవాలన్నమాట. ఈ పదార్థాలను అన్నింటినీ వన్ బై వన్ వేసుకుంటూ అన్నీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. నల్లేరు అనేది చాలా ఆరోగ్యకరమైన మొక్క అండి. సో ప్రతి ఇంట్లో ఈ మొక్కను పెంచుకోవడం చాలా ఈజీగా పెరుగుతుంది. అలాగే ఇది వారంలో ఒక రోజన్నా ఈ పచ్చడి రూపంలో తింటే ఎముకలకు మంచి బలం అన్నమాట. సో అందుకోసం ఎముక పుష్టి కోసం నల్లేరును ఎక్కువగా వాడేవాళ్ళు పూర్వం కూడా. సో మనం వీటన్నింటినీ ఒకసారి ఇలా అంతా కలయబెట్టేసుకొని బాగా దగ్గర పడే వరకు వేయించుకోవడం అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఇలా అన్నీ బాగా చేసేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఇవంతా మగ్గిపోయిన తర్వాత తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మనము మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి కచ్చా పచ్చాగా. ఎక్కువ స్మూత్గా లేకుండా కొంచెం కచ్చా పచ్చాగా చేసుకుంటే పచ్చడి అనేది తినేటప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడి అన్నంలో తినొచ్చు, చపాతీ, రోటీ, దోశ దేంట్లో అయినా తినొచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అలాగే నర్ర నల్లేరు మొక్కలు దొరికితే మీ పాట్స్లలో నాటుకోవడం మర్చిపోవద్దండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి.